గుంతకల్ నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరులు, సోదరీమణులకు అందరికీ కూడా రేపు రంజాన్ పండగ సందర్భంగా వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అల్లా దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి కూడా మేలు జరగాలి, ప్రతి కుటుంబంలోనూ సంతోషం వెల్లి విరసాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, అష్టైశ్వర్యాలను ఆ కుటుంబాలకు ప్రసాదించాలని, ఇన్ని రోజులు మీరు చేసిన ఉపవాసాల ఫలితం ప్రతి ఒక్కరికి రావాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీకు అందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much. ఇట్లు మీ ఎమ్మెల్యే why Venkatarama Reddy, గుంతకల్ నియోజకవర్గం.